వాలంటీర్లు ఉగ్రవాదులా? ఇది నిన్నటిదాకా రచ్చ. ఇప్పుడు మ్యాటర్ ఈసీనే టచ్ చేసింది. గడప గడపకు పెన్షన్ ఇచ్చే వేళ కొర్రీ పడింది. ఈసీ ఆదేశాలకు టీడీపీనే కారణం అంటూ వైసీపీ ఆరోపిస్తోంది. ఆడలేక మద్దల మీద నెప మోపుతున్నారని టీడీపీ కౌంటర్ ఇస్తోంది. వాలంటీర్లు పెన్షన్ పాయింట్ కేంద్రంగా మాటల యుద్ధం మామూలుగా లేదు. గల్లీ నుంచి ఢిల్లీ వరకు విమర్శలు ప్రతి విమర్శలు హోరెత్తుతున్నాయి.
ఎలక్షన్ కమిషన్ వాలంటీర్లను పెన్షన్ పంపిణీ విషయంలో దూరంగా పెట్టమని మాత్రమే చెప్పింది. దాన్ని అడ్డం తీసుకుని చంద్రబాబు నాయుడు గారి మీద సజ్జల రామకృష్ణారెడ్డి ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి చంద్రబాబు నాయుడు గారి మీద, తెలుగుదేశం మీద బురద జల్లే కార్యక్రమం ప్రయత్నం చేశాడు. ఆయన ప్రభుత్వానికి సలహాదారు, పార్టీ సలహాదారు కాదు. ప్రభుత్వ జీతం తీసుకుంటూ ప్రజల సొమ్ముతో ఆయన పబ్బం గడుపుకుంటూ తెలుగుదేశం పార్టీ మీద రాజకీయపరమైనటువంటి ఆరోపణలు చేయటం అనేటటువంటి మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్కి విరుద్ధం. దాని మీద సజ్జల రామకృష్ణారెడ్డి మీద మొదటి చర్య తీసుకోవాలి. రెండోది, అతను అబద్ధాలు ఆడి ప్రజలను పక్కదారి పట్టిస్తున్నాడు, ఇది మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్కి విరుద్ధం, దాని మీద అతనికి చర్యలు తీసుకోవాలి. తెలుగుదేశం పార్టీ పెన్షన్దారులకు పింఛను వెంటనే ఇదివరకటికి మళ్ళీ ఏర్పాటు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నది. ఖజానాలో డబ్బులు లేకుండా ఉన్న డబ్బులన్నీ కూడా, పెన్షన్ డబ్బులు, ఇతర వెల్ఫేర్ స్కీమ్ డబ్బులన్నీ కూడా మొత్తం వాళ్ళు అన్నీ వాళ్ళ యొక్క కాంట్రాక్టర్లకో వాళ్ళ యొక్క అనుయాయులకో పేమెంట్లు చేయటం ద్వారా చేసి ఆ నెపాన్ని తెలుగుదేశం మీద నెట్టాలని చూస్తున్నారు. ఎలక్షన్ కమిషన్ ఉత్తర్వులను సాకుగా పెట్టి పెన్షన్ ఎగ్గొట్టి ప్రజలను పక్కదారి పట్టించి తెలుగుదేశం మీద ఆరోపణలు చేయటం అనేది సరైంది కాదు.
ప్రతిదీ రాజకీయం కోణంలో చంద్రబాబు నాయుడు ఆలోచించు దౌర్భాగ్యమైన ఆలోచన ఉండబట్టే వాళ్ళకు వచ్చి ఈ రమేష్ లాంటి వ్యక్తులు ఒత్తాసు పలికి ఇవాళ ఈ కార్యక్రమం చేసుకొచ్చారు. చాలా తప్పు ఇది. దేవుడు క్షమించడు. నేను శాపనార్థాలు పెడతానని కాదు, కానీ దేవుడు క్షమించడు. తెల్లవారు 5వ గంటకల్లా నాకు పెన్షన్ వస్తుందని చూస్తున్నా, అమ్మ వచ్చి తలుపు తడుతానని చూస్తున్నా, ఆ తల్లికి ఏం సమాధానం చెప్తారు? ఆ తాతకి ఏం సమాధానం చెప్తారు? ఈ 3000 వస్తే కానీ జరగదనుకున్న ఆ వికలాంగులకి ఏం సమాధానం చెప్తారు? ఏమి రాజకీయాలు అంటే ప్రతిదీ రాజకీయమైన మానవత్వం ఉండొద్దు మనిషికి. వాళ్ళు మనుషులా ఏంటి? దీన్ని తీవ్రంగా మేము దీన్ని ఆక్షేపిస్తున్నాం. మేము ఇంకా వాళ్ళు సర్దుకోవడం కూడా చేతులు లేదు. ఎలక్షన్ కమిషన్ పునఃపరిశీలించాలి తప్ప మళ్ళీ వీళ్ళు కాగితం పెట్టడానికి కూడా లేదు. దీన్ని మళ్ళీ నంగనాచనగా ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయండి అని మళ్ళీ లెటర్ రాస్తాడు. పెద్ద నంగనాచి.
ఆంధ్రప్రదేశ్లో పెన్షనర్ల విషయంలో వైఎస్ఆర్సీపీ పార్టీ గవర్నమెంటు కలిపి చేస్తున్నటువంటి రచ్చ వాళ్ళు చేస్తున్నటువంటి దురాఘాతాన్ని ప్రతిపక్షాల మీదకి నెత్తేటటువంటి ప్రయత్నం మేము వారి దృష్టికి తీసుకెళ్ళటం జరిగింది. ఎలక్షన్ కమిషన్ ఇచ్చినటువంటి డైరెక్షన్లు పెన్షన్లు ఆపమన్నట్టుగా చిత్రీకరించేటటువంటి ప్రయత్నం ఒకటి చేస్తున్నారు. ఒకటి, ఎలక్షన్ కమిషన్ ఇచ్చినటువంటి ఉత్తర్వులకి తెలుగుదేశం పార్టీకి సంబంధం లేదు. వాళ్ళు సిటిజన్ ఫోరం ఫర్ డెమోక్రసీ అనేటటువంటి ఫోరంతో కంప్లైంట్ ఇచ్చిందని దాని మీద ఆపారనేటటువంటి వార్తలు వస్తున్నాయి. సిటిజన్ ఫర్ డెమోక్రసీకి తెలుగుదేశం పార్టీకి ఎటువంటి సంబంధము లేదు. అసలు ఈ పరిస్థితి ఎందుకు వచ్చిందంటే, వాలంటీర్లను వైఎస్ఆర్సీపీ పార్టీ రాజకీయ ప్రయోజనాలకు ఉపయోగించుకోవటం మొదలుపెట్టినందువల్ల అనేక మంది వాలంటీర్లను దుర్వినియోగం చేస్తున్నారని చెప్పేసి ఎలక్షన్ కమిషన్ కంప్లైంట్ ఇచ్చారు. విజయసాయిరెడ్డి గారు వాలంటీర్లు పార్టీకి పనిచేయాలని స్టేట్మెంట్ ఇచ్చారు. అలాగే అనేక మంది ఎమ్మెల్యేలు వాలంటీర్లు పార్టీ ఎమ్మెల్యే వాళ్ళు పార్టీ కార్యకర్తలు, పార్టీ కోసమే పనిచేస్తారు కనుక పార్టీ కోసం వాళ్ళని ఉపయోగించుకుంటాము అని చెప్పేసి చెప్పడం జరిగింది.
చంద్రబాబు నాయుడు గారు అపారమైన అనుభవంతో 40 సంవత్సరాల ఇండస్ట్రీతో ఆయన బుర్ర తొక్కాడు. ఇప్పుడు ఆయన జనాల్లో వచ్చి జనాల్ని, ప్రజల సామాన్య ప్రజానికాన్ని రాజకీయ లబ్ధి కోసం వాళ్ళని ఫూల్ చేద్దాము వైసీపీ పార్టీని ప్రయత్నం చేశాడు. అతనే ఫూల్ అయ్యాడు, ఆ ఫూల్ నుంచి ఎలా బయటపడదామని చెప్పి ఫూల్ అవుతూ పూల్లో పడ్డాడు. ఆ ఈత కొట్టుకుంటూ ఇప్పుడు ఎలా పడాలనేది ఇప్పుడు తాపత్రయ పడుతుంది. ఆయనకి ఏ ఈత వచ్చాడో తెలియదు కానీ అలా పడిపోయాడు. ఇప్పుడు అందరూ బయటపడడానికి ప్రయత్నిస్తాడు.
వైఎస్ఆర్ పార్టీ అఫీషియల్ పోర్టల్లో ఏ రకంగా చంద్రబాబు గారికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారో అవి కూడా ఇచ్చాం. అది నేరం, చట్టబద్ధంగా వాళ్ళని అరెస్ట్ చేయాలి, యాక్షన్ తీసుకోవాలని చెప్పాం. పెన్షనర్స్కి ఇవ్వటానికి డబ్బు ఉందా? ఉన్న డబ్బు అంతా మీ కాంట్రాక్టర్లకి, మీ కమిషన్లకు ఆశపడి వాళ్ళకి ఇచ్చారా? ఈ వృద్ధులకి ఇచ్చే పెన్షన్ డబ్బు మీ దగ్గర ఉందా లేదని చీఫ్ సెక్రటరీ గారు అడిగితే ఆయన ఒక్కసారి పైకి చూసి ఉందిలేండి అన్నారు. మేము కూడా అదే కావాలని కోరుకుంటున్నాం. డబ్బు ఉండాలి. నువ్వు కాంట్రాక్టర్లకి, నీ సొంత వాళ్ళకి, నీ మేనమామ ఎవరాడు అతను ఎమ్మెల్యే, కమలాపురం ఎమ్మెల్యే రవీంద్రనాథ్ రెడ్డికి వాళ్ళకి ఇవ్వటానికి కాదు. పేదవాడు మీ నాన్న 200 ఇస్తే చంద్రబాబు గారు 2000 రూపాయలు పెన్షన్ ఇచ్చారు. రేపు మేము అధికారంలోకి వస్తే 4000 రూపాయల పెన్షన్ నీ ఇంటికి వచ్చే ఇస్తాం.
ఎవరు ఎన్నికల కమిషన్కి ఏ వ్యక్తులు వెళ్ళారు, ఏ వ్యక్తులు వెళ్ళారు, వాళ్ళ పురపరాలు ఏంటి, వాళ్ళకి తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడుతో ఉన్న సంబంధాలు ఏంటి ఆలోచన చేయండి. సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ అని ఈ మధ్య ఒక ఐదుగురు కలిసి పెట్టారు, హెడెడ్ బై నిమ్మగడ్డ రమేష్. పెట్టి ఏం పెట్టారు? వాలంటీర్లతో పెన్షన్లు పంచడానికి వీల్లేదు, పంచితే వాళ్ళు ప్రభుత్వానికి ప్రచారం చేస్తారు, దానివల్ల ప్రజలు ప్రభావితం అయిపోతారు, ఎన్నికలు అవుతున్నాయి కాబట్టి దానివల్ల వైసీపీ పార్టీకి మేలు జరుగుతుంది అంటూ పెద్ద హానెస్ట్ లాగా వచ్చి నిష్పక్షపాతమైన దానికి వాడి నిష్పక్షపాతం. మరి ఇన్నాళ్ళు ఈ 4 సంవత్సరాలు వచ్చి వాళ్ళే కదా పంచారు. ఈ 2 నెలల్లో పంచితే ప్రజలు వచ్చి మారిపోతారా? తిరిగి పైపెచ్చు ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవంట, అందుకని ఇది వచ్చాల్సి. అందుకే ఏప్రిల్ ఫూల్ అన్న ఎవరిని ఫూల్ చేస్తారు మీరండి?
ఆ బుద్ధి లేని, ఆ అవగాహన లేని ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ అఫీషియల్ పోర్టల్లో పెడుతున్నారు. అవ్వాతాతలకు ఇచ్చే పెన్షన్లు అడ్డుకున్న చంద్రబాబు, బుద్ధి లేని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేను అడుగుతున్నా, ఇన్ what way, ఏ విధంగా చంద్రబాబు గారు అడ్డుకున్నారు మిమ్మల్ని? ఇది ఎలక్షన్ కమిషన్ నిర్ణయం తీసుకుంటే చంద్రబాబు గారికి ఎలా ఆపాదిస్తారు బుద్ధి లేని వైసీపీ నాయకులారా అని చెప్పి నేను అడుగుతున్నా. ముఖ్యమంత్రి ఇప్పుడు కూడా మాట్లాడుతున్నాడు, పెన్షన్ రాకపోతే చంద్రబాబు గారే బాధ్యుడని. చంద్రబాబు గారు ఎలా బాధ్యుడు అవుతాడండి? నీ ప్రభుత్వం బాధ్యత వహించాలా? పెన్షన్ అందేటట్లుగా చూడవలసిన బాధ్యత ప్రభుత్వానిదే. ఏదైతే ఎలక్షన్ కమిషన్ ఉత్తర్వులు ఇచ్చిందో వాటిని తూచా తప్పకుండా పాటించవలసిన బాధ్యత ప్రభుత్వానికి అని చెప్పి మరొక్కసారి తెలియజేస్తున్నా.
ఏది ఆ 50 ఇంటికి, ఆ 100 మంది 150 మంది ప్రజలకి, వాళ్ళ మీద మీరు వచ్చి బురద జల్లి వాళ్ళు నక్సలైట్లని, వాళ్ళు వచ్చి టెర్రరిస్ట్ అని, వాళ్ళ పిల్లల్ని ఎత్తుకెళ్ళిపోతారు, ఆడపిల్లల్ని ఎత్తుకెళ్ళిపోతారని మళ్ళీ తర్వాత నాలుగు ఖర్చుకొని తెలుగుదేశం పార్టీ చేసిన సొంత రాజకీయాల వల్ల, చంద్రబాబు నాయుడు చేసిన ఈ తప్పుదనం వల్ల, ఈ దుర్బుద్ధి వల్ల మరి 3 నెలలు ఇబ్బంది, మళ్ళీ తర్వాత మా ప్రభుత్వం వస్తుంది, మళ్ళీ విధానం కొనసాగుతుంది. అంతవరకు పాపం వాళ్ళ కష్టాలు వాళ్ళ బాధలు మనం చూడాలి. వాళ్ళు అనుకోలేదు.